అనంతలో ప్రారంభమైన శ్రీ ప్రశస్ట్ హోమియో కేర్ అనంతపురం నగరంలోని పోలీస్ కాంప్లెక్స్ పక్కన ఉన్న అక్బర్ కాంప్లెక్స్లో శ్రీ ప్రశస్త్ హోమియో కేర్ చైర్మన్ ఎం శాంతిప్రియ ఆధ్వర్యంలో రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గోకుల్ నాగేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ నల్లపాటి తిరుపతి నాయుడు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ పోగుల కుమారయ్య వారు విశిష్ట అతిథులుగా విచ్చేసి వారి చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతపురంలో హోమియో కేర్ హాస్పిటల్లో ఎన్ని ఉన్నప్పటికీ తక్కువ సంఖ్యలో గైనకాలజిస్ట్ డాక్టర్లు ఉన్నారు. అందువల్ల స్త్రీల కోసం ఈ హోమియో కేర్ మన అనంతపురం ప్రజలకి ఉపయోగపడుతుందని, అలాగే గత కొన్ని సంవత్సరాల నుంచి సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ శాంతిప్రియ ఇప్పటికే గుత్తి పట్టణంలో మంచి డాక్టర్గా పేరు ప్రఖ్యాతలు పొందినారు. ఇక్కడ హోమియో కేర్ని రెండు బ్రాంచులుగా ప్రారంభించడం శుభ పరిణామం అన్నారు. హోమియో మందులు వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని, అలాగే దీర్ఘకాలికంగా ఉన్న సమస్యల్ని కూడా హోమియో మందుల ద్వారా నయం అవుతాయని తెలిపారు. స్త్రీలకి సంబంధించిన చాలా సమస్యలకి హోమియోలో మంచి మందులు ఉన్నాయని తెలిపారు. ఎన్నో దీర్ఘకాలిక సమస్యల్ని హోమియోలో నయం చేయడం జరిగిందని సీనియర్ డాక్టర్లు వారి యొక్క అనుభవాలను తెలిపారు. డాక్టర్ శాంతిప్రియకి ఆశీర్వాదం, శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ టి మురళీకృష్ణ, జిల్లా executive member doctor Sheikh Shavali, doctor Pranathi Nagabhushanam, Lions Club member జిల్లా చైర్మన్ పిసే జయరావు, ఇందిరా, రవికుమార్, కుల్లాయప్ప తదితరులు పాల్గొన్నారు.
చేయండి. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. రైట్.
స్ట్రెచ్ చేసుకోండి మేడం.
ఉందో లేదో
వేసుకోండి వేసుకో వేసుకోండి వేసుకోండి
లేదు సార్, ఉంది సార్, ఇంకా అది కానీ
ఇమ్మా ఆడ సత్తింది తల్లి
అమ్మ స్ట్రెచ్ తీసుకోండి.
జాగ్రత్త నాన్న, తలకాయ కూడా తగిలేను రా చిన్నోడా.
నాన్న బాబు సత్తింది.
ఓపెన్ చెయ్యి, ఓపెన్ చెయ్యి.
ఓపెన్ చేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. డోర్ సౌండ్ పెట్టండి సార్. మేడం ఏది పిలుపు లేదు. నేను ఒక్కసారి చెప్తాను, అందరూ పైనుంచి చేయండి కొంచెం.
శతమానం భవతి భవతి శతమానకం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానకం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః.
మానవ సమాజం కోసం తన శరీరాన్నే ప్రయోగశాలగా మార్చుకుని మానవ జాతికి ఒక గొప్ప వైద్యాన్ని కనుగొన్నటువంటి పితామహుడు డాక్టర్ క్రిస్టియన్ ఫెడరిక్ శామ్యూల్ హానిమన్ గారు. మనం ఆయన సదా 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 స్మరించుకుంటూనే ఉండాలా. ఈయన జీవితం మనకు అంకితం చేసినాడు కాబట్టి మరి ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో మెడికల్ కాలేజీలు స్థాపించి, హోమియోపతి మెడికల్ కాలేజ్ స్థాపించి ఎంతోమంది విద్యార్థులు ప్రతి సంవత్సరం బయటకు వస్తూ వారి జీవితాల్లో వారు వారి జీవితాల్లో వెలుగులు నింపుకుంటూ మరి ఎంతోమంది రోగ పీడితులకు పూర్తిగా నయం చేసేదానికి ఆయన వైద్యం ఉపయోగపడుతుంది. ఇది అందరం కూడా గర్వించదగ్గ విషయం. మరి ఈరోజు డాక్టర్ శాంతిప్రియ గారు అనంతపురంలో అక్బర్
Complex.
Complex నందు మన క్లినిక్ పేరేమ్మా
Shri Prashast Homeo Care.
Shri ప్రశస్త హోమియో కేర్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప సుదినం. ఎందుకంటే అనంతపురంలో ఒక మంచి లేడీ డాక్టర్, హోమియోపతి డాక్టర్ అనంతపురం జిల్లా వాసులు దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి హోమియోపతి వైద్యం ద్వారా డాక్టర్ శాంతిప్రియ గారు ఎంతోమందికి స్వస్థత చేకూర్చి గొప్ప కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా ఆమెను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you all the best madam, congratulations.
Thank you so much.
ఈ సందర్భంగా డాక్టర్ గోకుల్ నాగేశ్వరరావు గారు మరి మాకు బ్రహ్మతో సమానం, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని అంటారు మమ్మల్ని. సో బ్రహ్మగారు అయినటువంటి గోకుల్ నాగేశ్వరరావు మా అందరికీ పెద్ద దిక్కైనగా కొన్ని విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు చాలా శుభదినము. ఈ మంచి రోజు డాక్టర్ శాంతిప్రియ గారు అనంతపురం నగరంలో ఒక homeopathy special speciality hospital start చేయడము, ప్రశస్త్ హోమియో కేర్ క్లినిక్ అనే పేరు మీద నగర నడిబొడ్డులో క్లాక్ టవర్ సర్కిల్ దగ్గరలో అక్బర్ కాంప్లెక్స్లో స్టార్ట్ చేయడం నిజంగా మహదానందకరం.
ఏదో ఒకటి చేయాలని చేస్తాను, అంతే, ఏం లేదు.
ఎందుకంటే అనంతపురంలో డాక్టర్స్ చాలామంది ఉన్నారు, లేడీ డాక్టర్స్ కూడా హోమియోపతి డాక్టర్స్ కొంతమంది ఉన్నారు. అయినప్పటికీ నాలుగు లక్షల పైచిలుకు జనాభా ఉన్నటువంటి అనంతపురం పట్టణంలో ఇంకా మరింతమంది మహిళా వైద్యులు, ఆయుష్ వైద్యులు, ఆయుర్వేదిక్ అయితేనేంటి, హోమియోపతి డాక్టర్స్ అయితేనేంటి, న్యాచురోపతి డాక్టర్స్ అయితేనేంటి ముందుకు వచ్చి ఆయుష్ సిస్టమ్స్ను అభివృద్ధి అవడానికి చాలామంది ముందుకు వస్తున్నారు. ఇప్పుడు యువతరము ఇంకా మాకంటే ఫాస్ట్గా హాస్పిటల్స్ పెట్టి కొత్త ఓపెన్ చేస్తున్నారు.
పూలు చేతులు లాస్ట్
అలాంటిది మంచి సుదీర్ఘమైన అనుభవము గైనకాలజీలో అయితేనేంటి, సర్జికల్గా అయితేనేంటి, మెడికల్గా అయితేనేంటి, బహువిధ బహుకోవిదురాలు అయినటువంటి డాక్టర్ శాంతిప్రియ గారు ఈరోజు హాస్పిటల్ ఓపెన్ చేస్తున్న సందర్భంగా ఇక్కడికి మేము రావడము అనేది, మమ్మల్ని పిలవడం, మేము రావడం అనేది నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. All the best doctor Shantipriya గారు.
Thank you so much.
May God bless you. Wish you all the best.
Thank you sir.
ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ శ్రీ నల్లపాటి తిరుపతి నాయుడు గారు కొన్ని విషయాలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు డాక్టర్ నల్లపాటి తిరుపతి నాయుడు. నేను ప్రభుత్వ హోమియో సీనియర్ వైద్యాధికారిని, అనంతపురం. ముందుగా ఈ ప్రశస్త హోమియో కేర్ సెంటర్ స్థాపించినటువంటి డాక్టర్ శాంతిప్రియ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ శాంతిప్రియ గారు గుత్తిలో ఇరవై సంవత్సరాల నుంచి గుత్తి పరిసర మండల చుట్టుపక్కల ఉన్న మండల ప్రజలకు ఇరవై సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నారు, చేశారు. అదేవిధంగా ఇక్కడ కూడా అనంతపురం జిల్లా వాసులకు ఈ హోమియో కేర్ను స్థాపించి ఈ హోమియో కేర్ ద్వారా ప్రజలకు సేవ చేస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ హోమియోలో ఈ మహిళా వైద్యులు, హోమియో మహిళా వైద్యులు చాలా తక్కువ మంది ఉన్నారు టౌన్లో. కావున డాక్టర్ శాంతిప్రియ గారు ప్రజలకు ప్రజలకు సేవ చేస్తే సేవ చేసి బాగా కీర్తి ప్రతి ప్రతిష్టలు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డాక్టర్ శాంతిప్రియ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
చెప్తారు.